Hello hi అందరికీ, నేను పూజితానండి. Welcome back to my channel. Sankashta Chaturthi రోజున నేను పూజ అది ఎలా చేసుకున్నాను అనేది ఈ వీడియోలో చూపించిపోతున్నానండి. ముందుగా ఇలా తులసి అమ్మవారి పూజ అది చేసుకున్నా. లాస్ట్ వీడియోలో కూడా షార్ట్ వీడియోలో నేను చెప్పే కదండి ఫుల్ వీడియో పెడతానని, ఇంకా మీ అందరి కోసం ఫుల్ వీడియో పెట్టానండి. ఇలాగా అందరూ చూడండి. ముందుగా తులసి అమ్మవారి పూజ చేసుకున్న సంకష్ట చతుర్థి రోజున. ఇంకా మెయిన్ గుమ్మం ఉంటుంది కదండి, ఎంట్రన్స్ గుమ్మంలో ఇలా ముగ్గది వేసుకున్నాను నేను. ముందు రోజు నైటే నేను ఏదైనా పర్వదినాలప్పుడు, ఫెస్టివల్స్ పండుగలప్పుడు ముందు రోజు నైటే క్లీనింగ్స్ చేసుకొని ముగ్గది వేసుకుంటానండి. ఇంకా మార్నింగ్ పసుపు కుంకుమలు కానీ ఇలాగా వేసుకొని, లేదంటే కలరింగ్స్ టైం ఉంటే కలరింగ్ చేసుకొని పసుపు కుంకుమలు అవి వేసుకుంటా. ఇంకా ముగ్గు వేసుకొని ముందు రోజు నైట్ ఇలాగ మరుసటి రోజు మార్నింగ్ కలరింగ్ అది చేసుకొని పసుపు కుంకుమలు అవి వేసుకున్నాను, పువ్వులు అవి వేసుకున్నా ముగ్గులో. ఇంకా గుమ్మానికి పూజ చేసుకున్నానండి. ముందుగా గుమ్మానికి పసుపు కుంకుమ బొట్లు అవి పెట్టుకొని ఇలాగ ద్వారలక్ష్మి పూజ అది చేసుకున్నా. ఇంకా నేను అదే వీడియోలో చూపిస్తున్నాను. ఇంకా ప్రతిరోజు ఇలా రాగి చెంబు పెట్టుకుంటానండి గుమ్మం దగ్గర. నేను ఈ రాగి చెంబులో ఏం వేసుకుంటానంటే ఇంకా నేను పసుపు, కుంకుమ, గంధం, జవాది పౌడరు, ఇంకా అక్షింతలు, మన దగ్గర రూపాయి కాయన్ ఉంటే రూపాయి కాయన్ ఇలాగ వేసుకొని ఎంట్రన్స్ గుమ్మంలో పెట్టుకుంటానండి నేను. అదే వీడియోలో మీకు చూపిస్తున్నా. ఇంకా ఇలాగా ముగ్గది వేసుకొని ఇలా కలరింగ్ చేసుకొని ఇంకా ఇలా పూజ చేసుకున్నాను, ఇలా కంప్లీట్ చేసుకున్నానండి. ద్వారలక్ష్మి పూజ అది చేసుకొని గుమ్మానికి ఇంకా ఇలాగ కంప్లీట్ అయింది. సంకష్ట చతుర్థి రోజున మెయిన్ ఎంట్రన్స్ గుమ్మం దగ్గర ఇలా బొట్లు అవి పెట్టుకొని, పసుపు కుంకుమ బొట్లు అవి పెట్టుకొని గుమ్మానికి పూజ అది కంప్లీట్ చేసుకున్నా. ఇంకా మా మెయిన్ డోర్ అండి, మెయిన్ డోర్కి ఇలాగ స్వస్తిక్ గుర్తులు వేసుకుంటాను. ఓం ఇంకా స్వస్తిక్ గుర్తులు వేసుకొని ఇంకా ధూపం అది చూపించుకుంటా ప్రతిరోజు. అదే ఈ వీడియోలో మీ అందరికీ చూపిస్తున్నాను ఇలాగా. ఇదిగోండి మా మెయిన్ డోర్కి కూడా ఇలాగ స్వస్తిక్ బొట్లు అవి పెట్టుకుంటే మంచిదండి. నేనైతే ఇంక ఇలాగే పెట్టుకున్నాను, అదే మీకు చూపిస్తున్నాను ఇలాగా. ఇంకా ముగ్గది ఇలా వేసుకున్నాక మెయిన్ గుమ్మం ఎంట్రన్స్ గుమ్మానికి ఇలా పూజ అది కంప్లీట్ చేసుకున్నాను నేను. ఇంకా నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. వీడియోస్ చూసిన వాళ్ళు కంపల్సరీగా లైక్ కూడా ఇవ్వండి. నా వీడియో నచ్చిందో ఏంటో అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తూ ఉండండి. ఇంకా గుమ్మంలో ముగ్గది వేసుకున్నాక ఇంకా పూజ అది స్టార్ట్ చేసుకున్నానండి. ఇంకా చిన్న పీట వేసుకొని, పీట మీద చిన్న క్లాత్ వేసుకొని ఇంకా లక్ష్మీ అమ్మవారి ఫోటో పెట్టుకున్నానండి. సరస్వతీదేవి, లక్ష్మీదేవి, ఇంకా విఘ్నేశ్వరుడు చిన్న ఫోటో ఉందండి నా దగ్గర. ఇంక ఇలాగ ఫోటో పెట్టుకొని పూలతో అలంకరణ అది చేసుకున్నా. ఇంకా చిన్న ట్రే వేసుకొని ఇంక ఇలాగ స్వామివారికి అభిషేకం స్టార్ట్ చేసుకున్నానండి. ముందుగా పాలతో అభిషేకం అది చేసుకున్నా. తమలపాకు వేసుకొని ఇంకా పూలు అవి ఇలా వేసుకొని స్వామివారి విగ్రహం, చిన్న విగ్రహం ఉంటే నా దగ్గర, ఇంకా విగ్రహం ఇలాగా స్వామివారిని కూర్చోబెట్టుకొని ఇంక ఇలాగా ముందుగా పాలతో చేసుకున్నానండి అభిషేకం. నేను పాలు, తేనె, ఇంకా పంచదార, పెరుగు, పసుపు నీళ్ళు, కుంకుమ నీళ్ళు, పంచామృత అభిషేకం అది చేసుకున్నానండి. మన దగ్గర ఒకవేళ ఏదన్నా లేకపోయినా స్కిప్ చేయొచ్చండి. ఇంకా మన దగ్గర ఉన్న వాటితోనే స్వామివారికి అభిషేకం చేసుకుంటే మంచిది. ఇంకా నా దగ్గర ఉన్నవి ఇలాగ నేను అభిషేకం అది చేసుకున్నాను. ఇంకా మన అభిషేకం చేసుకున్నాక ఈ వాటర్ ఎక్కడ పడితే అక్కడ వేయకూడదండి. ఎవరు తొక్కని ప్రదేశంలో వేయాలి, లేదంటే మన మొక్కలు, ఇంట్లో మొక్కలు ఉంటే అక్కడ కూడా వేసుకోవచ్చు. మనం అభిషేకం చేసుకున్నాక ఈ వాటర్ తల మీద చల్లుకుంటే చాలా మంచిదండి. ఇంట్లో వాళ్ళకి కూడా తల మీద జల్లి మనం కూడా తల మీద వేసుకుంటే చాలా మంచిది. ఇంకా అభిషేకం చేసిన వాటర్ అది నేను తల మీద జల్లుకొని మా ఇంట్లో వాళ్ళకి కూడా వేసాను. ఇంకా ముందుగా ఇలా దీపం వెలిగించుకున్నానండి. ఆవు నేతితోనే దీపం వెలిగించుకుంటాను నేను. ఫెస్టివల్స్ అప్పుడు ఏదైనా ఇలాగ పూజలు ఉన్నప్పుడు ఆవు నేతితోనే నేను పూజ అది చేసుకుంటానండి. ఇంకా దీపం అది ఇలా వెలిగించుకొని స్వామివారికి అభిషేకం అంతా అయిపోయాక గంధం బొట్లు పెట్టుకొని ఇలా పూలతో అలంకరణ చేసుకున్నానండి. నేను ముందు రోజు నైటే జిల్లెడాకులు, జిల్లెడు పువ్వులు, ఇంకా గరిక తెచ్చుకున్నానండి. స్వామివారికి, విఘ్నేశ్వర స్వామివారికి అవి ఇష్టం కదండి. ఇంకా వాటితో చేసుకోవాలని ఇంకా నేను అవి సమర్పించుకున్న స్వామివారికి. ముందు రోజు నైటే జిల్లెడు పువ్వులు మాల అది కట్టుకొని స్వామివారికి ఇలాగా వేసుకున్నాను నేను. ఇంకా పసుపు గణపతిని కూడా చేసుకున్నానండి. పసుపు గణపతి ఏ పూజలో అయినా కంపల్సరీగా ముందుగా మనం పసుపు గణపతిని చేసుకోవాల్సిందే కదండి. ఇంకా ఇలాగా స్వామివారిని చేసుకొని పసుపు గణపతిని చేసుకొని పసుపు గణపతికి కూడా కుంకుమ బొట్లు అవి పెట్టుకొని ఇంకా పూలతో అలంకరణ అది చేసుకున్నా. ఇంకా స్వామివారికి ధూపం దీపం చూపించుకొని అష్టోత్తర నామాలు అవి చదువుకున్నానండి. ఇంకా ఓం గం గణపతి నమః అనే నామాన్ని 108 సార్లు చదువుకుంటూ అష్టోత్తర నామాలు కూడా చదువుకుంటూ గరికతో పూజ అది చేసుకున్నా స్వామివారికి. ఇంకా దీపం ధూపం నైవేద్యం ప్రసాదించుకున్నానండి. నైవేద్యంగా ఉండ్రాలు ఇంకా సేమియా పాయసం చేసుకున్న స్వామివారికి. నాకు ఇంకా టైం లేదు కదండి, ఏది తొందరగా అయిపోద్ది అనేది ఇంకా చూసి స్వామివారికి ఉండ్రాలు పెట్టుకుంటే మంచిది కదా అని ఇంకా ఉండ్రాలు ఇంకా సేమియా పాయసం చేసుకొని స్వామివారికి ఇలాగా నైవేద్యంగా ప్రసాదించుకున్నా. ఇంకా దీపం ధూపం నైవేద్యం ప్రసాదించుకున్నాక హారతి చూపించుకున్నా. హారతి అది చూపించాక ఇంకా ఇలాగ పంచహారతి చూపించుకున్నానండి. పంచహారతి మనం కంపల్సరీగా స్వామివారికి చూపించుకోవాల్సిందే. ఇంకా ఇలాగ హారతి అదంతా అయిపోయాక పంచహారతి చూపించుకున్న స్వామివారికి. దీపధూప నైవేద్యాలన్నీ ప్రసాదించుకొని అష్టోత్తరనామాలు చదువుకొని ఇంకా స్వామివారికి చివరిలో ఇలాగ హారతి అంతా అయిపోయాక మళ్ళీ పంచహారతి చూపించుకున్నా. ఇంకా తాంబూలం కూడా సమర్పించుకున్నానండి స్వామివారికి. ఫ్రూట్స్ పెట్టుకున్నాను, నా దగ్గర ఏ ఉన్నాయో అన్నీ పెట్టుకున్నానండి. స్వామివారికి నేను ఈ పూజలో ఏమీ తక్కువ అవనివ్వలేదండి. ఇంకా పూజ అది ఇలాగా చాలా బాగా చేసుకున్నానండి, కంప్లీట్ చేసుకున్నా స్వామివారికి. ఇంకా హారతి పంచహారతి అన్నీ చూపించుకున్నాక ఇంక ఇలాగ కొబ్బరికాయ అది కొట్టుకున్నా స్వామివారికి. కొబ్బరికాయ కొట్టి ఇంకా కొబ్బరికాయ కూడా ఇలాగ స్వామివారికి సమర్పించుకున్నాను.
ఇంకా ఇలాగా స్వామివారి పూజ చేసుకుంటూ ఓం గం గణపతి నమః, ఓం విఘ్నేశ్వరాయ నమః అనుకుంటూ స్వామివారి నామం పూజ అయ్యేంత వరకు చదువుకుంటూ మనసులో ఇలా పూజ కంప్లీట్ చేసుకున్నా. ఇంకా నా వీడియోస్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు హారతి తీసుకుంటారని ప్రతి వీడియోలో ఇలా హారతి చూపిస్తూ ఉంటానండి నేను, షార్ట్ వీడియోస్లో కానీ లాంగ్ వీడియోస్లో కానీ. ఇంకా ఇలాగా నా వీడియోస్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు కూడా హారతి తీసుకోవాలని ఇంకా ఇలా హారతి అది చూపిస్తాను మీ అందరికీ. ఇంకా పూజ అయ్యేంత వరకు నేను మాత్రం మనసులో స్వామివారి నామం చదువుకుంటూనే పూజ చేసుకుంటానండి. ఇంకా నామం అయితే ఆపను నేను. ఇంకా అలాగా పూజ అంతా అయిపోయాక స్వామివారికి దండం పెట్టుకొని ఇంకా మంత్రం చదవడం ఆపుకుంటాను. ఇంకా అదే నేను మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. ప్రతి వీడియోలో చూపించేది ఇదేనండి నేను, మీరు కూడా హారతి తీసుకుంటారని. ఇంకా పూజది ఇలాగా సంకష్ట చతుర్థి రోజున నేను పూజ ఇలా కంప్లీట్ చేసుకున్నానండి. ఇంకా స్వామివారికి ఇలా దీపధూప నైవేద్యాలన్నీ ప్రసాదించుకొని హారతి అది చూపించుకొని స్వామివారి పూజ అది ఇలా చేసుకున్నాను. ఇంకా అదేనండి ఈ వీడియోలో మీ అందరికీ చూపిస్తున్నాను. ఇంకా నా పూజలో నేను ఏది తక్కువ అవనివ్వలేదు, ఇంకా అన్నీ సమర్పించుకున్న. విఘ్నేశ్వరుని కూడా చాలా నీట్గా అందంగా తయారు చేసుకున్నానండి. స్వామివారిని అలంకరణ అది బాగా చేసుకున్నా. ఇంకా జిల్లేడాకులకు కూడా గంధం బొట్లు అవి పెట్టుకొని ఇంక ఇలాగా స్వామివారికి సమర్పించుకున్నా. గరిక కంపల్సరీ అండి, కంపల్సరీగా తెచ్చుకోవాలండి మనం. ఎందుకంటే జిల్లెడు పువ్వులు జిల్లెడాకులు అయిపోయినా గరిక అనేది కంపల్సరీగా మనం విఘ్నేశ్వరుడి పూజ అంటేనే గరిక మనం కంపల్సరీగా తెచ్చుకోవాలండి. ఇంకా స్వామివారికి అది లేనిదే పూజ చల్లదు అంటారు, అంటే అది ఉంటే మంచిది అంటారు. ఇంకా ఇలా పూజ అది సంకష్ట చతుర్థి రోజున ఇంకా ఇలా పూజ చేసుకున్నానండి నేను. అదే మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను, చూపించాను. నా వీడియోస్ చూస్తుంటే కంపల్సరీగా లైక్ కొట్టండి. వీడియో చూసాక లైక్ మర్చిపోతున్నారు మీరు, లైక్ చేయండి. ఇంకా ఈవినింగ్ నేను మార్నింగ్ కుదరలేదని ఈవినింగ్ గుడికి వెళ్ళానండి, స్వామివారి దర్శనం చేసుకుందామని విఘ్నేశ్వర స్వామివారి దర్శనం చేసుకున్నానండి. మా ఇంటి దగ్గరలో కృష్ణుడి గుడి ఉందండి. ఆ కృష్ణుడి గుడిలో ఇలాగా విఘ్నేశ్వర స్వామివారు కూడా ఉంటారు. ఇంకా దగ్గరలో గుడి ఉందని ఇంక ఇలాగా స్వామివారి దర్శనం చేసుకోవడానికి వెళ్ళి ఇంకా ఇలా స్వామివారి దర్శనం అది చేసుకున్నాను నేను. సంకష్ట చతుర్థి రోజున విఘ్నేశ్వర స్వామివారి దర్శనం చేసుకొని ఇంకా దీపం అది వెలిగించుకున్నానండి గుళ్ళో కూడా. ఇంకా కృష్ణుడి గుడి కదండి, కృష్ణయ్య స్వామివారు కూడా ఉంటే ఇక్కడ ఈ స్వామివారి దగ్గర కూడా నేను దీపం వెలిగించుకొని దీపధూప నైవేద్యాలన్నీ ప్రసాదించుకొని స్వామివారికి ఇలా ధూపం చూపించుకున్నా. ఇంకా ఈ కృష్ణుడి గుళ్ళో విఘ్నేశ్వర స్వామివారి దర్శనం ఇంకా కృష్ణయ్య దర్శనం కూడా చేసుకున్నానండి సంకష్ట చతుర్థి రోజున. ఇంకా ఈ ఈవినింగ్ ఇలా గుడికి వెళ్ళి దర్శనం అది చేసుకున్న స్వామివారికి అదే వీడియో తీసి మీకు చూపిస్తున్నానండి. ఇంకా ఇలా పూజ అది కంప్లీట్ చేసుకున్న స్వామివారికి. ఇంకా మార్నింగ్ పూజ అయితే ఎలా చేసుకున్నానో ఈవినింగ్ కూడా నేను పూజ చేసుకున్నానండి ఇంట్లో సంకష్ట చతుర్థి రోజున. ఇంకా ఈవినింగ్ కూడా మనం పూజ చేసుకొని చంద్రుని చూసి భోజనం చేయాలి కదండి, నేను ఫాస్టింగ్ కూడా ఉన్నాను ఆ రోజు. ఇంకా ఈ పూజ అంతా అయ్యాక నేను ఫాస్టింగ్ అది విడిచిపెట్టి ఇంకా నేను భోజనం అది చేశానండి. ఇంకా ఇలా స్వామివారికి ఈవినింగ్ కూడా పూజ అది చేసుకున్నా. మార్నింగ్ పొద్దున్న పూజ అయితే ఎలా చేసుకున్నానో, ఇంకా ఉదయం పూజ అయితే ఎలా చేసుకున్నానో, ఈవినింగ్ సాయంత్రం కూడా పూజ ఎలా చేసుకున్నాను నేను. దీపధూప నైవేద్యాలు ప్రసాదించుకొని అష్టోత్తరనామాలు చదువుకొని ఓం గం గణపతే గణపతే నమః అనే నామాన్ని 108 సార్లు చదువుకుంటూ ఇంకా గరికతో అష్టోత్తరనామాలు అవి చదువుకొని గరిక అది సమర్పించుకొని ఇంకా మార్నింగ్ ఉదయం పూజ ఎలా కంప్లీట్ చేసుకున్నాను, అలాగే ఈవినింగ్ కూడా పూజ ఎలా చేసుకున్నాను అదే నేను మీకు ఈ వీడియోలో చూపిస్తున్నానండి. స్వామివారికి ఈవినింగ్ హారతి పంచహారతి అన్నీ సమర్పించుకున్నానండి. ఉదయం పూజ ఎలాగో అలాగే ఈవినింగ్ పూజ కూడా కంప్లీట్ చేసుకున్నా. ఇంకా ఓం గం గణపతే నమః అనే నామాన్ని పూజ అయ్యేంతవరకు అంటూనే ఉన్నానండి. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చింది ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని పూజా వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do like, share and subscribe my channel. Thank you అండి.